Hi friends, police recruitment board వారు నిర్వహించినటువంటి పోలీస్ ఈవెంట్స్లో ఈసారి ఏదైతే RFD టెక్నాలజీని ఉపయోగించడం కోసం వారు థర్డ్ పార్టీ ఎంప్లాయీస్ని పెట్టుకోవడం జరిగింది. ఆ యొక్క సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎవరైతే ఉంటారో ఆ యొక్క ఎంప్లాయీస్ థర్డ్ పార్టీ ఎంప్లాయీ వారు ఏం చేశారు అని అంటే ఇద్దరు అభ్యర్థులు కొండాపూర్ బెటాలియన్లో 800 మీటర్లు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళు డిస్క్వాలిఫై అయినా కానీ క్వాలిఫై అయినట్లు రిమోట్ సెన్సింగ్ ద్వారా వారు క్వాలిఫై అయినట్లుగా క్రియేట్ చేయడం జరిగింది. ఆ యొక్క ఎంప్లాయీ పేరు వచ్చేసి బానోతు నాగు. అతను థర్డ్ పార్టీ ఎంప్లాయీ అండి, పోలీస్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీ కాదు. అతను ఏం చేశాడు అని అంటే ఈ యొక్క బుక్య రమేష్ అనే వ్యక్తిని మధ్యవర్తిగా తీసుకొని ఈ యొక్క ఇద్దరు పేర్లు సామ్యూల్ మరియు కిరణ్ కుమార్ ఇద్దరిని కూడా క్వాలిఫై అయ్యే విధంగా ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. కానీ ఎంత చిన్న తప్పు చేసినా ఎంత పెద్ద తప్పు చేసినా కానీ చివరికి పోలీస్ వారికి చిక్కక తప్పదు. అదే జరిగిందని ఈసారి కూడా చీటింగ్ చేసి ఉద్యోగం సంపాదించాలని చూస్తే శిక్ష అనేది తప్పదు. మీకు ప్రతిసారి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు మరియు రిక్రూట్మెంట్ బోర్డు వారు ప్రతిసారి అనౌన్స్ చేస్తున్నారు, ఎవరు కూడా ఎలాంటి తప్పుడు ఎవరైనా ఉద్యోగం ఇప్పిస్తా అని నమ్మబలికినట్లయితే వారి మాటలు నమ్మద్దు, పోలీస్ వారికి అనౌన్స్ చెప్పండి అని. కాబట్టి వారు అక్కడ తప్పు చేశారు, దొరికిపోయారు. ఎవరు కూడా అలాంటి ప్రయత్నాలు చేయకండి. కష్టపడితే తప్పకుండా ఉద్యోగం అనేది వస్తుంది, అంతే తప్పించి డబ్బులు పెట్టడం వల్ల ఉద్యోగం అనేది రాదు. ఎక్కడ ఎంత చిన్న తప్పు జరిగినా కానీ దొరకకపోరు. ఇప్పుడు కూడా అదే జరిగింది, వాళ్ళు తప్పు చేశారు, దొరికిపోయారు. డబ్బులు ఇచ్చి కొనే ఉద్యోగం కంటే కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం ఎంతో మిన్న అండి. మీ అందరికీ తెలుసు, డబ్బులు పెట్టి ఉద్యోగం కొనేదానికంటే కష్టపడి చదివి కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం అనేది చాలా హ్యాపీనెస్ ఉంటుంది. మనం హ్యాపీగా ఉంటాం, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా ఉంటాం. డబ్బులు పెట్టి ఉద్యోగం కొనే బదులు ఎప్పటికైనా అది టెన్షనే అండి. ఎవరైనా వచ్చి పట్టుకుంటారా, చీటింగ్ కేసులో బుక్ అవుతాయా, లేకుంటే జైలుకి వెళ్తామా అనేది భయం దానిలో బతకడం తప్ప వేరే ఆప్షన్ ఏముండదు. అదే కష్టపడి ఉద్యోగం సంపాదించుకోండి, ఎప్పటికైనా నలుగురిలో రుబాబుగా బతకచ్చు, నలుగురిలో హ్యాపీగా బతకచ్చు. ఓకేనా? 2 లక్షలు ఖర్చు చేసి చీటింగ్ చేసి కొనే ఉద్యోగం కంటే నెలకు 4,000 ఖర్చు చేసుకొని సంవత్సరం మొత్తంలో 50,000 ఖర్చు చేయడం వల్ల వచ్చే ఉద్యోగం ఎంతో మేలు. మీ అందరికీ తెలుసు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల పేరుతో కానివ్వండి, లేకపోతే కాంట్రాక్ట్ పేరుతో కానివ్వండి, చాలామంది డబ్బులు పెడుతూ ఉంటారు. కానీ ఆ ఉద్యోగాలు మాత్రం రావు. ఏదైనా పారదర్శకంగానే జరుగుతుంది. 2 లక్షలు పెడతారు, అది పెడతాము ఇది పెట్టాము, కానీ ఉద్యోగం రాలేదని అంటుంటారు. అలా ఎవరు కూడా పెట్టడం వల్ల లాస్ అవుతారు, కానీ ఉద్యోగం అయితే రాదు. మీరు అదే ఒక్క నెలకు 4,000 రూపాయలు ఖర్చు చేసి 3 నుంచి 4,000 రూపాయలు ఖర్చు చేసుకొని ఒక సంవత్సరం పాటు చదువుకొని చూడండి, మీకు ఏ ఉద్యోగం రాదు చూడండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రంగంలో ఒక్కసారి దిగితే ఒక్క సంవత్సరం పాటు మీరు ఉంటే 100% ఏదో ఒక జాబ్ అనేది రాక తప్పదండి. ఒక్క సంవత్సరం లోపే వస్తాయంటే నెలకు 4,000 3,000 రూపాయలు ఖర్చు చేస్తే సంవత్సరానికి 50,000 కూడా దాటది. కాబట్టి అలాంటి ఉద్యోగాన్ని ఎంచుకోండి, అలాంటి హార్డ్ వర్క్ చేయండి, తప్పకుండా మీరు ఉద్యోగంలో క్వాలిఫై అవుతారు. పేపర్లో వచ్చిన ఆర్టికల్ను చూసి మీ ఏకాగ్రత కోల్పోకుండా కష్టపడి ఇష్టంతో చదివి మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోండి. పేపర్లో కానివ్వండి, యూట్యూబ్లలో కానివ్వండి, ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి, ఈ విధంగా చేశారు, ఈ విధంగా చేశారు. మీ యొక్క కాన్సన్ట్రేషన్ను మీరు చేంజ్ చేసుకోకండి. ఎందుకోసం అంటే ఇప్పుడు మీరు ఫైనల్ ఎగ్జామ్స్కి దగ్గర దాకా వచ్చారు కాబట్టి ఇలాంటి అయ్యో ఇలా జరిగాదా అలా జరిగిందా అని దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ ప్రయత్నం ఏదైతే ఉందో మీరు కష్టపడి చదవండి. తప్పకుండా 100% మీకు జాబ్ అనేది వస్తుంది. ఏ రిక్రూట్మెంట్ అయినా కానీ పారదర్శకంగానే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అలాంటివి చేయకండి. మీకు ఎవరన్నా అలా చెప్పారు, డబ్బులు పెట్టండి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్తారు. మీరు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీ వంతు బాధ్యతగా మీరు తప్పకుండా వారి యొక్క పేర్లను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానివ్వండి, రిక్రూట్మెంట్ బోర్డు వారికి కానివ్వండి, తప్పకుండా వారి పేర్లను తెలపండి. వారు తప్పకుండా వారి మీద యాక్షన్ తీసుకుంటారు. ఎవరైనా డబ్బులు ఇస్తే ఉద్యోగం వస్తుందని నమ్మించినట్లయితే పోలీసు వారిని ఆశ్రయించండి. ఎవ్వరు కూడా డబ్బులు ఇస్తే ఉద్యోగం ఇప్పిస్తాను అని ఎవరైనా మాయమాట చెప్పినట్లే వారి పేరును తప్పకుండా పోలీస్ వారికి చెప్పండి. వారు తప్పకుండా వారి మీద యాక్షన్ తీసుకుంటారు. మీ పేరును కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అని అంటే కష్టపడి ఉద్యోగాన్ని తెచ్చుకోండి, డబ్బులు పెట్టి ఉద్యోగం కాదు. డబ్బులు పెట్టిన ఉద్యోగాలు రావు, కష్టపడితే ఉద్యోగాలు రావడం అనేది 100% ఫ్యాక్ట్, అది నిజం. కానీ డబ్బులు పెడితే ఉద్యోగం కూడా రాదండి. ఎవరు కూడా అలాంటి డబ్బులు పెట్టకండి. అదే నెలకు 3,000 4,000 రూపాయలు ఖర్చు చేసుకుంటా రూమ్లో హాస్టల్లో ఉంటూ చదవండి. తప్పకుండా మీ లక్ష్యాన్ని మీరు రీచ్ అవుతారు. అంతేకానివ్వండి ఇలాంటి ఏ మాయమాటలకు కూడా పోకండి. మీ వంతు బాధ్యతగా ఎవరైనా ఇలాంటి తప్పుడు ప్రకటనలు కనుక చేసినట్లయితే తప్పకుండా వారి యొక్క పేరును రిక్రూట్మెంట్ బోర్డు వారికి మెయిల్ కానివ్వండి, మొబైల్ ద్వారా కానివ్వండి, లేకుంటే ల్యాండ్ ఫోన్ కానివ్వండి ఫోన్ చేయండి. మీ పేరును వారు గోప్యంగా ఉంచుతారు. Right, thank you, all the best.